ఈరోజు 500 ఏళ్లకు వస్తున్న శక్తివంతమైన ఏకాదశి వృషభ రాశి వారికి అఖండ రాజయోగం, జీవితంలో అద్భుతమైన మార్పులు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. ఇప్పుడు వస్తున్నటువంటి ఏకాదశి అనేది 500 సంవత్సరాలకు ఒకసారి వస్తున్న ఏకాదశి. ఈ ఏకాదశి నుండి కూడా వృషభ రాశి వారికి అఖండ రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం వల్ల వృషభ రాశి వారు తరచూ శుభవార్తలు అనేవి ఎక్కువగా వింటారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అద్భుతమైన మార్పులు అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాలందు వచ్చేటువంటి మార్పుల వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబ పరిస్థితుల్లో కూడా అనుకూలమైన మార్పులు అనేవి రావటం వల్ల వృషభ రాశి వారి ఆనందానికి హద్దులుండవని చెప్పుకోవచ్చు. ఏకాదశి రోజు వృషభ రాశి వారు ఒక చిన్న పరిహారం చేసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఇంకంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. అయితే ఈ ఏకాదశి అనేది ఎంతో శక్తివంతమైనది కాబట్టి ఈ పరిహారాన్ని ఆ రోజు చేసుకోవడం వల్ల మరింత రెట్టింపు బలాన్ని పొందుతారు. రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులకి విద్యపై ఎంతైతే ఆసక్తి ఉంటుందో కళల్లో కూడా అంతే ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యలో ఎలా అయితే నెంబర్ 1 స్థానంలో ఉంటారో అలానే విద్యార్థి దశ నుండి కూడా ఏదో ఒక ప్రత్యేకమైన కళను అభ్యసిస్తూ ఉంటారు. సంగీతం, నృత్యం, పెయింటింగ్ మొదలైన వాటిలో అధికంగా ఆసక్తి కనిపిస్తారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకు సహాయం చేసే మనస్తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కేవలం తాము మాత్రమే చదువుకోకుండా తన స్నేహితులకి, తోటి వారికి కూడా చదువులో సహాయపడుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు ఎప్పుడూ కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవడం, అలానే వృత్తిపరంగా ఉద్యోగాలు సంపాదించుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. జీవితంలో సమయపాలనకి, క్రమశిక్షణకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. వృషభ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో వృషభ రాశి వారికి మార్పులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు కూడా మిశ్రమంగా నడుస్తున్నటువంటి వ్యాపారాలు లేదా ఏవైతే లాభాల్లో లేకుండా నష్టాలు తెచ్చిపెడుతున్న వ్యాపారాలు పూర్తిగా తీసేద్దాం అనుకునే సమయానికి వాటిలో చిన్న చిన్న మార్పులు అయితే ప్రారంభం అవుతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా గుడ్ will అనేది కూడా ఈ సమయంలో పెరగడం వల్ల మీకు అదొకటి ప్లస్ కింద మారుతుంది.
వ్యాపారానికి సంబంధించి ఎంతో కాలంగా మీకు పెట్టుబడి ఉన్నప్పటికీ కూడా వ్యాపార ప్రారంభాలకి తగిన పార్ట్నర్ లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ సమయంలో మీలాంటి లక్షణాలు, మీలాంటి వ్యక్తిత్వం, ఆలోచన శక్తి కలిగిన వ్యక్తులైతే మీకు పార్ట్నర్లుగా లభించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. నూతన ప్రారంభాలకు కానీ లేదా నూతన పెట్టుబడులకు కానీ ఈ పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మాసంలో అది వెళ్ళిన తర్వాత మీరు ప్రారంభించుకున్నట్లయితే చాలా అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో ఎంతో ఉత్సాహంగా ఉండబోతుంది. పరిశ్రమకు సంబంధించి పని అంతా ప్రణాళిక పరంగా అవ్వటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మాత్రం కొంచెం మిశ్రమంగా నడిచే అవకాశం కనిపిస్తుంది. మీరు ఆశించినంత రీతిలో లాభాలు రాకపోవచ్చు. రైతులకి సరైన సమయానికి సహాయ సహకారాలు అందుతాయి. తద్వారా తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నింటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. కానీ చేతిలో మిగిలే ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. శరీర సంబంధిత అలసట అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వృషభ రాశివారు ఈ మాసంలో బెట్టింగ్లు, జోదాలు, కార్ రేసులు, ఇతర వ్యసనాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం చాలా దూరంగా ఉండవలసి ఉంటుంది. వాటిలో కనుక డబ్బు పెట్టుకున్నట్లయితే పూర్తిగా నాశనం అయిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కొన్ని స్నేహాల కారణంగా కూడా మీరు వీటిపై వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అటువంటి వారికి కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఉద్యోగస్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే మీకు సరైన అవకాశం లభించకపోవడం వల్ల ఓర్పుతోనే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో కొనసాగుతూ ఉన్నారు. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి అవకాశం లభిస్తుంది. అలానే అవకాశాన్ని కూడా మీరు సరైన సమయంలో సద్వినియోగం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా తొందరలోనే విదేశాలకు వెళ్ళబోతున్నారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అగ్రిమెంట్ల విషయంలో ఏర్పడినటువంటి చిన్న చిన్న కోర్టు సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం చక్రం తిప్పబోతున్నారు. రాజకీయస్తులు తీసుకున్న నిర్ణయాలకు వెనకడుగు ఉండడం జరగదు. అలానే రాజకీయ పరంగా అనుచరుల బలం, ప్రజాబలగాన్ని ఎక్కువగా పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా చేసేటువంటి సమాజ సేవకు మంచి గుర్తింపు లభిస్తుంది. వృషభ రాశి వారు ఈ మాసంలో స్థిరాస్తులు అనేవి అధికంగా కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. స్థిరాస్తుల కొనుగోలు, ఆకస్మిక ధనలాభం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్న వాటన్నిటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్తారు. అలానే కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య సాగుతున్నటువంటి వివాదాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
దీనివల్ల సంతానంపై కూడా ఎటువంటి ప్రభావం లేకుండా వారు ఎంతో ఆనందంగా ఉంటారు. ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు కొంతకాలం ప్రయత్నాలు వాయిదా వేసుకోవడమే మంచిది. ఈ సమయం అంతగా అనుకూలంగా కనిపించడం లేదు. కాబట్టి ఈ మాసం అంతా కూడా ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకొని మంగళవారాలు ప్రారంభించుకొని తర్వాత నెల నుండి కూడా వివాహ ప్రయత్నాలు ప్రారంభించుకోవడం మంచిది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి చాలా అనుకూలంగా ఉండబోతుంది. భారీ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం అనేది సంపాదించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. అయితే ఈ ఏకాదశి రోజు ఒక చిన్న పరిహారాన్ని మీరు చేసుకున్నట్లయితే ఇక వృషభ రాశి వారి జీవితంలో తిరుగుండదని చెప్పుకోవచ్చు. దీని కొరకు ఏకాదశి రోజు ఆవు దగ్గరకు వెళ్ళి ఆవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయవలసి ఉంటుంది. అయితే భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వారిద్దరూ కలిసి పరిహారాన్ని చేసుకోవడం మరింత మంచిది. ఇలా ప్రదక్షిణ చేసిన తర్వాత ఆవుకి ఇష్టమైన పలహారం ఏదైతే ఉంటుందో దాన్ని మీ చేతులతో స్వయంగా తినిపించినట్లయితే ఖచ్చితంగా ఈ గోపూజ ద్వారా మీరు అనుకున్నటువంటి పనులన్నీ పూర్తవడం, ఎంతో ఉత్సాహంగా ప్రతి పనిలో కూడా పాల్గొనడం, అనుకున్నటువంటి ఫలితాలు అయితే పొందుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.